తస్మాదజ్ఞానసంభూతం హృత్స్థం జ్ఞానాసినాత్మనః ఛిత్త్వైనం సంశయం యోగం ఆతిష్ఠోత్తిష్ఠ భారత.
కాబట్టి జ్ఞానమనే ఖడ్గంతో నీ హృదయంలో జనించిన సందేహాలను ముక్కలు చేయుము. ఓ భరత వంశీయుడా, కర్మ యోగంలో స్థితుడవై ఉండుము. లెమ్ము, నీ కర్తవ్య నిర్వహణ చేయుము. ఒక విద్యార్థి పరీక్షకు సిద్ధమైనప్పటికీ తన విజయంపై సందేహం కలిగి ఉంటే అది అతన్ని ముందుకు సాగనీయదు. అయితే తన జ్ఞానాన్ని ఉపయోగించి నేను సిద్ధంగా ఉన్నాను అనే నమ్మకాన్ని పెంపొందించుకుంటే భయం తొలగిపోతుంది మరియు ధైర్యంగా పరీక్ష రాయగలుగుతాడు. ఇదే విధంగా మన హృదయంలో ఉద్భవించిన సందేహాలను జ్ఞానంతో నాశనం చేసి మన కర్తవ్యాన్ని ధైర్యంగా నిర్వహించమని శ్రీకృష్ణుడు ఈ శ్లోకంలో ఉపదేశిస్తున్నాడు.